అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వచ్చేటువంటి పథకం గురించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఈ పథకానికి సంబంధించి వాయిదాలు వేసుకుంటూనే వస్తుంది. అంటే మనకు గత ఏడాది ఈ పథకాన్ని విడుదల చేయాల్సి ఉన్నా కానీ విడుదల చేయలేకపోయింది. మరి సరే ఈ ఏడాదైనా కూడా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ఎంతగానో ప్రయత్నం చేసినప్పటికీ కూడా నిధుల కొరత మరే ఇతర కారణాల వల్ల ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయలేకపోయింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ పథకాన్ని ప్రారంభించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఈ పథకం ద్వారా ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు రావు, మరి ఈ మహిళలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రూఫ్స్కి సంబంధించి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో మరొకసారి ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా సమాచారాన్ని తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ముఖ్యంగా మహిళలు ఈ పథకం గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకోవడానికి రెడీ అవుతారు. ఇక మనకు సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది మహిళలు ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఏఎల్ఎల్ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే గంటను నొక్కి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తప్పకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. అంటే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి రెండు సంవత్సరాల వరకు కూడా కావస్తుందన్నమాట. మరి రెండు సంవత్సరాల్లో ఇప్పటికైనా సరే, అంటే ఇప్పటి వరకు ఈ పథకాన్ని విడుదల చేయాలి, మొన్న దీపావళి కానుకగానే ఈ పథకాన్ని విడుదల చేయాలనుకున్నారు, అది అది లేదు, అది ఇక్కడ విడుదల చేయలేకపోయారు. మళ్ళీ కూడా ఈ సంవత్సరంలో సంక్రాంతి కానుకగా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని విడుదల చేసి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించాలని చెప్పి ప్రభుత్వం అనుకుంది. కానీ ఇక్కడ కూడా మళ్ళీ కూడా లేట్ అయింది, ఇక్కడ మళ్ళీ కూడా వాయిదా వేశారు. దానికి గల కారణాలు, అలాగే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏ రూల్స్ను తీసుకొచ్చింది ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎక్కడ అవకాశం ఇచ్చింది అనేది కనుక చూసినట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఏదైతే మిగిలినటువంటి పథకాలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ప్రభుత్వం ఇప్పుడే రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కానీ, మహిళలకు తల్లికి వందనం కానీ, వాహనమిత్ర కానీ, ఆటో సోదరులందరికీ ఇట్లా అనేక పథకాలను విడుదల చేసి మేలు చేసినట్లుగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా విడుదల చేసి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మీరు ప్రాథమిక అర్హతలను కూడా ప్రభుత్వం నిర్దేశించింది. అంటే గతంలో ఉన్నటువంటి రూల్స్నే కొంచెం మార్చి మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ పథకాన్ని గతంలో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ విధానాన్ని తీసేసి అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే అన్ని కులాల మహిళలు కూడా ఈ పథకానికి అర్హులే. ఈ మనకు ఇట్లా కులాల వారీగా కాకుండా అందరి మహిళలకు కూడా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ప్రాథమికంగా ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది ఉండాలని, అట్లాగే ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక అనర్హతల విషయానికి కనుక వస్తే ఇవి ప్రాథమికంగా అర్హతలు అనమాట ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇవి ఉన్నంత మాత్రాన మనకు డబ్బులు వచ్చేస్తాయంటే డబ్బులు రావు. మరి ఏం చేయాలనేది చివరిలో చెప్తాను. ఇప్పుడు అర్హతలు అయితే చూసాం కదా మనము. అర్హతలు ఏంటివి? అన్ని కులాల మహిళలు కూడా ఈ పథకానికి అర్హులు. ఇక ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇక రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి. ఇవి ప్రాథమిక అర్హతలు అనమాట ఐదు కూడా. ఇక మనం అనర్హతలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని నిజమైనటువంటి అర్హులైనటువంటి మహిళలకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని దానికి అనుగుణంగా ఇక్కడ అనర్హతలను కూడా నిర్దేశించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మహిళలు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా లేదా అవుట్ సోర్సింగ్ కింద పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల జీతము, గ్రామాల్లో పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉంటే వాళ్ళు అనర్హులని, అలాగే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకాన్ని ఇస్తామని చెప్పి గతంలో చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ పథకాన్ని కేవలం ఒక్కరికి మాత్రమే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ కేవలం కుటుంబంలో మీరు రేషన్ కార్డులో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పారు. అలాగే మీ ఇంట్లో కనుక పెన్షన్ తీసుకుంటూ ఉంటే కనుక ఈ పథకం రాదనే చెప్పొచ్చు. ఎందుకంటే పెన్షన్ రూపంలో ప్రతి మహిళ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ లేదా ఆరు వేల రూపాయల పింఛన్ లేదా పదివేలు లేదా పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది పొందుతూ ఉంటారు. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇచ్చేటువంటి అవకాశం లేదని ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఇది కూడా ఒక అనర్హతగా ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు ఖచ్చితంగా ఆరు దశల వెరిఫికేషను అంటే ముఖ్యంగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ను పరిగణలోకి తీసుకుంటామని మరొకసారి స్పష్టం చేసింది ప్రభుత్వం. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది కనుక మీకు వస్తూ ఉంటే సంవత్సరంలో ఏదో ఒక నెలలో మూడు వందల యూనిట్లు వచ్చింటే కనుక మిమ్మల్ని అనర్హులుగా పక్కన పెట్టడం జరుగుతుంది. ఇక రెండో చూసుకుంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆదాయపు పన్ను అనేది కనుక కడుతూ ఉంటే మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకున్నా కానీ మీ అప్లికేషన్ అనేది అప్రూవ్ కాదు, రిజెక్ట్ అయిపోతుంది. అలాగే మీకు భూమి అనేది మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు ఉండాలి. ఈ పదమూడు ఎకరాల కంటే కనుక ఎక్కువ కనుక ఉంటే కనుక మీరు ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే నాలుగు చక్రాల వాహనం కనుక కలిగి ఉంటే కనుక, అంటే కారు కనుక ఉంటే సొంతంగా, మరి ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే ప్రాబ్లం లేదు, కానీ కారు కనుక ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. ఇక ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఈ ఏదైతే మీరు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఒకే ఇంట్లో ఒకరికి మాత్రమే అర్హత అనేది వస్తుంది. అలాగే పెన్షన్ తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం రాదు. ఆదాయపు పన్ను కడుతూ ఉంటే కూడా ఈ పథకం అనేది వర్తించదనమాట. అలాగే మీకు పట్టణాల్లో కనుక వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం కనుక ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. దీనిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని వీటన్నిటినీ కూడా మనకు ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. మీకు ఈ పథకాన్ని వర్తి అప్లికేషన్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. వీటిలో ఏ ఒక్క అనర్హత ఉన్నా కానీ మిమ్మల్ని తీసి పక్కన పెట్టడం జరుగుతుందన్నమాట. అంటే ఈ పథకం ద్వారా మీకు లబ్ధి రాదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ వేసుకున్నా కూడా ఆ అప్లికేషన్ మనకి ఇక్కడ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అనర్హతలు ఏవైనా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం రానట్టు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ అనర్హతలు లేకుండా ఉంటే కనుక మీకు ఈ పథకం వస్తుంది, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అలాగే వీటితో పాటుగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకునే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మీరు ఒక మూడు పనులు కనుక చెక్ చేసుకోకపోతే కనుక మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అకౌంట్లోకి రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మొట్టమొదట చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ. ఈకేవైసీ ప్రతి పథకానికి కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇప్పటికే చాలామంది ఈకేవైసీ అనేది అయిపోయింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారుంటే ఈకేవైసీ చేసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి లేదా నేరుగా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేయండి. ఇది మొట్టమొదటిగా మహిళలందరూ కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అంశము, ఆల్రెడీ చేసుకోవాల్సినటువంటి అంశం కూడా. ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇక రెండవది ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. నేను ఎవ్రీ వీడియోలో చెప్తాను, ఏ పథకానికి సంబంధించిన వీడియోకైనా అకౌంట్లోకి డబ్బులు వచ్చే పథకాలు. ఇప్పుడు గతంలో చేతికి ఇచ్చేవారు డబ్బులు అనేది, ఏదైనా పథకాలు వస్తే చేతులకి ఇచ్చే చేతికి ఇచ్చేవారు. మనకు అట్లా కాదు, ఇప్పుడు అన్ని అకౌంట్లకు వస్తాయి. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అని ఉండాలి. అంటే డీబీటీ ద్వారా ఆధార్ బేస్డ్ పేమెంట్లు, ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకే మనకు డబ్బులు వస్తాయి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతానే ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. మహిళలు ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీరు లబ్ధి పొందలేరన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే కనుక మీరు ఈ పథకం ద్వారా పూర్తిగా లబ్ధి పొందలేరు. కాబట్టి ఇది కూడా ఒక అంశము, దీనిని కూడా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే తప్పనిసరిగా మీరు తీసుకోండి. మరి ఇది అప్డేట్. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.